దేవునికి స్తోత్రం. నేను అలా ఎదిగాను అంతే. ఆమేనానండి. డెబ్బై నాలుగవ కీర్తన ఆసాపు రాశాడు. ఈ ఆసాపుకున్నటువంటి లక్షణం ఏంటంటే దేవుని ఆలోచనలను పాటలుగా రాయడం, దేవుణ్ణి ఆరాధించడం, దేవునిని మహిమపరచడం, దేవుని ఉన్నతమైన ప్రేమను తలపోసుకుంటూ లోకం ఎంత వేధించినా, లోకం ఎంత బాధించినా దేవుని మాత్రమే గురిగా కలిగిన వ్యక్తి. అందుకనే డెబ్బై మూడవ కీర్తనలో కొంత దారి తప్పినట్టు అనిపించింది ఆసాపు జీవితం. ఎందుకంటే భక్తిహీనులను చూస్తున్నాడు, అన్యులను చూస్తున్నాడు, సో ఆశీర్వదించబడుతున్న వాళ్ళని చూస్తున్నాడు, చూసి కృంగిపోయాడు. అయితే దేవుడు అతన్ని దేవుని సన్నిధిలోకి తీసుకువెళ్ళిన తర్వాత అతడు రియలైజ్ అయ్యాడు, గుర్తించాడు ఏంటంటే దేవుడు వారిని కాలు జారే స్థితిలో ఉంచాడు అని చెప్పాడు. అవునా? గత కీర్తన భాగంలో మనం విన్నాం. అయితే ఈ కీర్తన భాగంలో వినండి, బొత్తిగా ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసండి మీకు? విడనాడావు అంటున్నాడు. దేవుడు ఎవరినైనా విడిచిపెడతాడా? దేవుడు ఎవరినైనా విడిచిపెడతాడా? మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి. దేవుడు ఏమైనా విడిచిపెడతాడా? మనుషులు విడిచిపెడతారు, బంధువులు విడిచిపెడతారు, అంతా నా వారు అనుకుంటావే ఆ వాళ్ళు విడిచిపెడతారు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. కానీ మరి ఆసాపు ఎందుకని అలా ప్రార్థన చేస్తున్నాడు? ఆసాపు ఎందుకు అలా ప్రార్థన చేశాడు? దేవా, మొదటి వచనం అది ఎంత స్వరమో చూడండి. దేవా నిత్యము మమ్మును విడనాడితివేమి అంటే విడిచిపెట్టేశావేంటి, మమ్మల్ని ఎందుకు వదిలేశావు? మా మిమ్మల్ని అడుగుతున్నాను వ్యక్తిగతంగా, యథార్థంగా, దేవుడు ఎప్పుడైనా విడిచిపెడతాడా? విడిచిపెట్టాడు, అస్సలు సమస్య లేదు అందులో. విడిచిపెట్టేవాడైతే సిలువ ఎందుకు ఎక్కుతాడు? విడిచిపెట్టేవాడైతే తన రక్తాన్ని దారలు దారలుగా ఎందుకు కారుస్తాడు? విడిచిపెట్టే వ్యక్తి అయితే నీ కోసం ఎందుకు ఆలోచిస్తాడు? ఆలోచిస్తాడా? మనం విడిచిపెడతాం, ఎందుకంటే ఆయన కోసం ఏదైనా చేయాల్సి వస్తే అప్పుడు మనకు బాధ అనిపించి వదిలేస్తాం. దేవుడు మనుషులను విడిచిపెట్టడానికి అయితే ఉన్నట్లయితే ఆయన ఎప్పుడో మనిషిని వదిలేసేవాడు, ఆదాము అవ్వలను వదిలేసేవాడు. పోతే పోండ్రా మీ బతుకు మీరు సావంటారు అనేవాడు. కానీ దేవుడు ఎంత గొప్పవాడు తెలుసా? ఆదాము అవ్వలు పాపం చేసినా వాళ్ళకి చర్మపు చొక్కాలు కుట్టించి వాళ్ళకు ఒక దారి చూపించి మారు మనసు పొందితే మరలా మీ దగ్గరికి వస్తానని ఎదురు చూశాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ కీర్తనాకారుడు ఎందుకని ఈ విధంగా ప్రార్థన చేశాడు అనేది నా ప్రశ్న ఈరోజు. ఈ కీర్తన చదివినప్పుడు నాకు అనిపించింది, అప్పుడప్పుడు మీకు కూడా అనిపిస్తూ ఉంటుంది, దేవుడు నన్ను వదిలేశాడా? సేవకు నన్ను వదిలేశాడా? సంఘం నన్ను వదిలేసిందా? ఆత్మీయులు నన్ను వదిలేశారా అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే మనము ఎప్పుడైతే దేవుని విడిచిపెడతామో, దేవుని ఆజ్ఞలను విడిచిపెడతామో, దేవుని ఆలోచనలు పక్కన పెడతామో, నీకు అనిపిస్తుంది అందరు నన్ను వదిలేశారు, నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరి వాడిని, నాకు ఎవరూ లేరు. అదే దేవుణ్ణి పట్టుకో, దేవుని ఆజ్ఞానుసారంగా బతుకు, దేవుని ఆలోచన ప్రకారంగా జీవించు. అప్పుడు నీకు ఎవరు లేకపోయినా నాకు దేవుడు ఉన్నాడు అంటావు. దేవునికి స్తోత్రం చెప్పండి.
అయితే ఈ ప్రార్థన చేయటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏదైనా ముందుకు వచ్చిందంటే దాని వెనకాల చెప్పండి కొన్ని కారణాలు ఉన్నాయి. నా నా బాధకి నా కోపానికి కారణం ఏంటి నేను చెప్పాను, చిలక చెప్పినట్టు చెప్పానా? అయినా మీరు పాటించట్లేదు. దేవుని సన్నిధిలో ఇలా ఉండాలి, దేవుని క్రమాలు ఇలా పాటించాలి, దేవుని నీతిని మనం నెరవేర్చాలని చెప్పినా కూడా మీకు ఆలోచన ఆ దేవుని యొక్క పద్ధతిని నేర్చుకోకపోతే అప్పుడే మనసు బాధపడుతుంది, నొచ్చుకుంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. సో కాబట్టి ఎందుకు మరి విడనాడబడ్డారు అంటే, విడిచిపెట్టబడ్డారంటే ఆ ఫీలింగ్ ఎందుకు వచ్చిందంటే దేవుడు వీరిని విడిచిపెట్టలేదు. వినండి వినండి, దేవుడు ఎవరిని విడిచిపెట్టడు, వీళ్ళే విడిచిపెట్టేశారు, దారి తప్పారు, ఆయన ఆజ్ఞను తొంగలో తొక్కేశారు, ఆయన ప్రేమను చులకనగా తీసుకున్నారు, ఆయన మంచితనాన్ని చేతకానితనంగా తీసుకున్నారు. అందుకనే ఆ ఫీలింగ్ క్రియేట్ అవుతుంది జనాల్లో, దేవుడు నన్ను వదిలేశాడు, దేవుడు ఎవరిని వదిలిపెట్టడు. ఒక వ్యభిచారిని కూడా వదిలిపెట్టలేదు ఆయన, ఒక పాపంలో పట్టబడిన స్త్రీని కూడా వదిలిపెట్టలేదు ఆయన. ఎందుకంటే విడిచిపెట్టేవాడు ఎప్పుడో విడిచిపెట్టేస్తాడు. ఆసాపు ప్రార్థన చేయడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే, రండి చూద్దాం. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఆయన ప్రార్థన చేయడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే చూద్దాం ఒకసారి ఏడవ వచనం చదువు నాన్న. నీ పరిశుద్ధ స్థలమునకు, ఎవరి పరిశుద్ధ స్థలానికి? ఇక నా వైపు చూడండి. ఎందుకు ఆ ప్రార్థన చేశాడు ఆసాపు అంటే, ఈ దేవుని మందిరానికంట, దేవుని పరిశుద్ధ స్థలానికంట ఆనాడు అగ్ని ముట్టించారంట శత్రువు. శత్రువు వచ్చి మందసాన్ని పట్టుకున్న, మందిరంలో అడుగుపెట్టిన యెహోవాయే కాపరిగా ఉండి వారిని హతం చేసేవాడు. అలాంటి కాపరిగా ఉన్న దేవుడు ఏం చేశాడు తెలుసా? నా మందిరాన్ని కాల్ చేసుకోండి, నా పరిశుద్ధ స్థలాన్ని ధ్వంసం చేసేసుకోండి అని దేవుడే పట్టించుకోవడం మానేశాడంట. అప్పుడు డౌట్ క్రియేట్ అయింది. దేవుడే తన మందిరాన్ని కాపాడుకోకపోతే, దేవుడే తన ప్రజల పక్షాన నిలబడకపోతే, దేవుడే తన వారిని రక్షించుకోకపోతే అగ్నిని ముట్టించారు శత్రువులు వచ్చి అనే రీజన్ని మనసులో తెచ్చుకున్నాడు ఆసాపు. దేవుడు తన ప్రజలను కాపాడుకోకపోతే, దేవుడు తన మందిరాన్ని కాపాడుకోకపోతే ఇంకెందుకు దేవుడు వదిలేశాడు మనల్ని అనే ఫీలింగ్తో, అంటే దేవుని మందిరం కూడా ఆయన వదిలేశాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? దానికి అనుమతి ఇచ్చాడు. అగ్ని పెట్టుకోండి, కాల్చుకోండి, బలిపీఠం కాల్చేయండి. ఆ దేవుడు తెలుసా, దేవుని మందిరాన్ని మొట్టమొదటి కట్టింది సొలొమోను, ప్రత్యక్ష గుడారం కట్టింది మోషే. అయితే దేవుని మందిరంలో దేవుడు ఉండడానికి ఇష్టపడడానికి కారణం ఏంటంటే వీరిని దీవించడానికి దేవుడు ఉండాలనుకున్నాడు. ఈ మందిరం ఎందుకు? మీ మీ దీవెన కొరకు. ఈ సేవ ఎందుకు? మీరు బాగుండాలని. ఇక్కడ నేను కష్టపడేది ఎందుకు? మీరందరూ దేవుని పద్ధతిలో, దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా దేవుని మహింపరుస్తూ ఈ లోకంలో ఒక నక్షత్రంలాగా బతకాలని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
మరి అలాంటి మందిరాన్ని, అలాంటి స్థలాన్ని దేవుడే శత్రువులకి ఇచ్చేసాడంట. అగ్ని ముట్టించుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టు చేయండి. గోడలను బదలగొట్టేశాడు, రాళ్లను బదలగొట్టేశారు. శత్రువులు వచ్చి అన్నిటిని ధ్వంసం చేస్తుంటే అప్పుడు డౌట్ వచ్చింది, దేవా మమ్మల్ని ఎందుకు విడనాడితివి? ఎందుకు దేవుడు మందిరాన్ని అప్పగించాడు తెలుసా శత్రువుకి? దేవుడు విడిచిపెట్టాడని కాదు. ఏ మందిరమైతే, ఏ స్థలమైతే వాళ్లకు ఆనందదాయకంగా ఉందో, వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయిందో, ఆ మందిరాన్ని, ఆ స్థలాన్ని అగ్నికి ఎందుకు అప్పగించాడంటే, వీళ్ళ మనసుల్లో మందిరం ఉంది కానీ వీళ్ళ మనసుల్లో దేవుడు లేడు. అర్థమవుతుందండి? మన మనసులో ఎవరు ఉండాలి? మన మనసులో ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి, దేవుని మాటలు ఉండాలి. మన హృదయాల్లో ఎవరు ఉండాలి? మన హృదయ సింహాసనం మీద ఎవరు కూర్చుండాలి అంటే దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క పద్ధతి మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు తన మందిరాన్ని కాపాడుకుంటాడు, తన మనుషులను కాపాడుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మరి దేవుడికి లెక్క చేయనప్పుడు, దేవుణ్ణి పట్టించుకున్నప్పుడు, దేవుణ్ణి ఒక మాటలో చెప్పాలంటే నువ్వెంత, నీ బతుకెంత అన్నట్టుగా ఆలోచించినప్పుడు దేవుడు తన మందిరాన్ని కూడా కాల్చేసేయండి అని శత్రువులకు అప్పగించాడు. అందుకే మీకు మనం చేస్తున్నాను, దేవుడు విడిచిపెట్టడం కాదు అక్కడ, మనుషులే వారి క్రియలను బట్టి, వారి ప్రవర్తనను బట్టి, వారి యొక్క వేషధారణను బట్టి దేవుని విడిచిపెట్టిన వారు ఉన్నారు. అందుకే ఆ దినాల్లో మందిరము, మొట్టమొదటి మందిరం ధ్వంసం చేయబడింది. నేనంటలేదు, బైబిల్ చెప్తుంది. కింద చూడండి అన్న, డెబ్బై నాలుగవ కీర్తనలో ఎలా ధ్వంసం చేశారంట చాలా చాలా స్పష్టంగా రాయబడి ఉంది. నాలుగో వచనం చదవండి. నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భాటించుచున్నారు. అసలు ప్రత్యక్ష గుడారంలో ఎవరైనా అడుగు పెట్టగలరా అమ్మా? ప్రత్యక్ష గుడారంలో ఎవరైనా అడుగు పెట్టగలరా చెప్పండి? ఎవరు అడుగు పెట్టరు. మరి ప్రత్యక్ష గుడారంలో ఎవరు వెళ్ళారంట? ప్రత్యక్ష గుడారం ఎవరు వెళ్ళారు చెప్పండి? విరోధులు. అసలు పరిస్థితి ప్రత్యక్ష గుడారంలో ఎవరు ఉండాలి? యాజకులు ఉండాలి. మరి ప్రత్యక్ష గుడారంలో విరోధులు ఎందుకు వెళ్ళారంటే, విరోధులు వెళ్ళి ఏం చేశారంట? కింద వచ్చినాం, విజయ ధ్వజములన్నీ తమ ధ్వజములను వారు ఎత్తి ఉన్నారు. దట్టమైన చెట్లు గుబురు మీద జనులు గొడ్లను ఎత్తి నట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గడ్ గొడ్లను సమ్మెటలను చేత పట్టుకుని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టేశారు. అర్థమవుతుందా? మందిరమే వాళ్ళకి ఆశీర్వాదం. ఇప్పుడు ఆ మందిరం ఏమైపోయింది చెప్పండి? ధ్వంసం అయిపోయింది, విరగొట్టబడ్డారు. ఎందుకు విరగొట్టబడిందంటే దేవునికి విలువ ఇవ్వలేని, దేవుని ఆజ్ఞకు విలువ ఇవ్వలేని, దేవుని పద్ధతిని అనుసరించలేని వారి జీవితంలో మందిరము గూర్చినటువంటి ఆనందం ఎందుకు? ఇంకా దేవుడు లేకుండా దేవుడి ఆశీర్వాదం ఎందుకు నీకు? దేవుడు లేకుండా దేవుడిచ్చినటువంటి కానుకలు ఎందుకు? లేకపోతే మేడలు ఎందుకు? బంగ్లాలు ఎందుకు? పొలాలు ఎందుకు? బంగారం ఎందుకు? ఏదుంటే ఏంటి దేవుడు లేకుండా? దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు లేకుండా భోజనాలు కూడా ఎందుకు? దేవుడు లేకుండా అందమైనటువంటి చెప్పండి ఆస్తి పాస్తులు లేక అందం ఎందుకు? అందుకే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నా నేను వద్దన్న చోట ఉన్నాడు. దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా?
నువ్వు వద్దన్నా ఉంటావేమో కానీ ఆయన ఒక్కసారి వద్దనుకున్నాడంటే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. అక్కడ పెట్టడు మనసు, ఎందుకంటే ఆయన మాట తప్పేవాడు కాదు, ఆయన నీతిని తప్పేవాడు కాదు. అయితే ఎందుకు ఈ ప్రార్థన చేయాల్సి వచ్చిందంటే మందిరము విరగగొట్టబడింది. చెప్పండి, మందిరం ఏమైపోయింది చెప్పండి? The first reason ఆసాపు ఎలుగెత్తి ఏడవడానికి కారణం ఏంటంటే, దేవా నిత్యము మమ్మల్ని విడనాడుతావా, మమ్మల్ని ఎల్లప్పుడూ వదిలేస్తావా, నీ జ్వన నీ స్వాస్థ్యాన్ని నీ జనాంగాన్ని నువ్వు మర్చిపోతావా, జ్ఞాపకం చేసుకోవా అని ఎందుకని ఆసాపు ఎలుగెత్తి ప్రార్థన చేశాడంటే, మందిరము మీదకు వచ్చినటువంటి ఆ యొక్క ధ్వంసం. మందిరమే వాళ్ళ ఆనందం అండి, మందిరమే వాళ్ళ సంతోషం అండి. అదే దేవుడు తీసేశాడు. దయచేసి చెప్తున్నాను, మనం ఆసాపులాగా ఏడవక ముందే దేవుని ఆజ్ఞను, దేవుని ఆలోచనలను, దేవుని యొక్క పద్ధతిని గౌరవిద్దాం. దేవునికి స్తోత్రం చెప్పండి. సో రెండవ రీజన్ ఏంటో తెలుసా? ఈ కీర్తనలో మీరు చూద్దాం ఒకసారి. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ రండి నాన్న, కొంచెం కిందకి వెళ్ళిపోదాం. ఎనిమిదవ వచనం చదవండి తల్లి. దేవుని మందిరములను బొత్తిగా అణగద్రొక్కమనుకుని వారు కాల్చి ఉన్నారు. తొమ్మిదవ వచనం, సూచిక క్రియలు మాకు కనబడలేదు, ఇకను ప్రవక్త లేకపోయెను, ఇది ఎంతకాలమో జరుగునో దాని ఎరిగిన వాడు మాలో ఎవడునో. వినండి, రెండవ కారణం ఏంటో చెప్పనా? రెండవ కారణం ఏంటో చెప్పనా? దేవుడు మనుషులను విడిచిపెట్టలేదు. మనుషులే దేవుని మందిరాన్ని అయితే ప్రేమిస్తున్నారు, కానీ ఆ మందిరానికి కర్త, ఆ మందిరానికి ఇష్టమైనటువంటి సర్వ సృష్టికర్త అయిన దేవునికి చోటు లేదు. కాబట్టి మందిరము ధ్వంసం చేయడం బట్టి ఈ ప్రార్థన చేశాడు. రెండవ రీజన్ ఏంటో తెలుసా? వాళ్ళు అనుకుంటున్నారు మాలో ప్రవక్త లేడు, మాకు చెప్పేవాడు లేడు, ఇది పద్ధతి అని చెప్పేవాడు లేడు. ప్రవక్త పని ఏంటి తెలుసా అండి బైబిల్లో? అమ్మా, ప్రవక్త పని ఏంటి తెలుసా? బైబిల్లో మూడు ముగ్గురు కనబడతారు మనకి. వినండి వినండి, ముగ్గురు కనపడతారు. ఒకటి రాజు, రెండు ప్రవక్త, మూడు యాజకుడు. ఏం చెప్పండి? రాజు దేవుడి అభిషేకమే ఉంటుంది, ప్రవక్తకి దేవుని అభిషేకం ఉంటుంది, తర్వాత యాజకుడికి దేవుని అభిషేకమే ఉంటుంది. ఇప్పుడు ప్రవక్త ఎందుకున్నాడు అంటే ఆ టైంలో దేవుడు చెప్పినటువంటి ఆ మాటను చెప్పడం చెప్పేవాడే ప్రవక్త. దేవుడు చెప్పమన్న మాట చెప్పేవాడే ప్రవక్త. పక్షపాతం లేకుండా, మనుషులకు భయపడకుండా, పరుల సొమ్ముకు ఆశించకుండా, దేవుని మననే కోరుకుంటూ దేవుడు ఏది చెప్పమంటే అది చెప్పేవాడే ప్రవక్త. హల్లెలూయా. ఈరోజు ప్రవక్తలు వినసొంపు. ఏం చెప్పండి? దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఓ వచ్చే సంవత్సరం అంతా దీవెనకరంగా ఆశీర్వాదాలు ఓ వర్షాలు అనగానే ఈ ప్రవక్తకే లేదు దీవెన, ఇంకోళ్ళకి చెప్తాడు దీవెన. దేవునికి స్తోత్రం.
దేవుడు పాపాన్ని ఖండించమని, తప్పుడు మార్గాన్ని సరిదిద్దమని ప్రవక్తలను ఎంచుకున్నాడు. మనుషులను సంతోషపరిచి, మనుషులను ఆనందింపజేసి, మనుషుల యొక్క అడుగులకి అడుగులు ఎత్తి మనుషుల ద్వారా లాభార్జన పొందేవాడు ప్రవక్త కాదు. అయితే వీళ్ళు అంటున్నారు, మాలో ప్రవక్త లేడు, మాకు చెప్పేవాడు లేడు. అందుకే ఏడుతున్నాడు ఆసాపు, ఎందుకయ్యా విడిచితివి, ఎందుకయ్యా మమ్మల్ని వదిలితివి, ఎందుకయ్యా మమ్మలను నీ ప్రజలమైన మమ్మల్ని పక్కన పెట్టేవని ఏడుస్తున్నాడు. అది రెండవ కారణం. ఒక కారణం ఏంటంటే మందిరము ధ్వంసం. రెండవ కారణం ఏంటి చెప్పండి? మాలో ప్రవక్త లేడు. నేను వాక్యం చెప్తుంది పద్దెనిమిదవ వచనం, మాలో ప్రవక్త లేడని. ఏటమ్మా ఎంత టైం తీసుకుంటున్నారు, చదవరా?
దేవుని మందిరములను అణగదొక్కుట మొదలుకొని దేశములోని వాటన్నిటినీ వారు కాల్చియున్నారు.
ఇది ఎంతకాలము జరుగును అనే ముందుంట చూడండి, ఏకను ప్రవక్త లేకపోయాను. అది కన్ఫ్యూజన్ ఉంది. ప్రవక్త లేకపోతే, చెప్పేవాడు లేకపోతే కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకనే దేవుని సేవకుడు చెప్పిన మాటను గైకొనండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శరీర బాధ తగ్గిద్ది, ఆత్మకు బాధ తగ్గిద్ది, మనసుకు కూడా బాధ తగ్గుతుంది, ప్రశాంతంగా ఉంటాం. హల్లెలూయా. ఎందుకు నన్ను విడిచిపెట్టేశారు? వదలాల్సిందంతా నువ్వు చేసి, చెయ్యాల్సిందంతా నువ్వు చేసి దేవుడు వదిలేశాడు, ప్రభువు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుని యొక్క సన్నిధి నాతో రావట్లేదు అని దేవుడి మీద నిందలైతే దేవుడు ఊరుకోడు. హల్లెలూయా. ఏ నాలుకైతే కొండెములాడుతుందో, ఏ నాలుకైతే అబద్ధంగా మాట్లాడుతుందో, ఏ నాలుకైతే ఇష్టానుసారంగా వారి యొక్క ఇష్టలను బట్టి మాట్లాడుతుందో, నా నాలుకైనా నీ నాలుకైనా ఎవరి నాలుకైనా దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక రోజున ఆ నాలుక నుండి వచ్చిన ప్రతి మాటకి లెక్క చెప్పుకోవాలి. ఆ భయం కడుపులో ఉంటే ప్రతి మాట నమ్మకంగా మంచిగా మాట్లాడతాం మనం. దేవునికి స్తోత్రం. ఈ ఆసాపు మమ్మల్ని విడిచిపెట్టేశావు, మమ్మల్ని వదిలేశావు, అయ్యా నీకు న్యాయం లేదు అంటున్నాడు. కానీ ఎందుకు జరిగిందో ఆలోచించలేకపోయాడు. ఈ రోజున చాలామంది అలాగే ఉన్నారన్నమాట. దేవుడు ఎందుకు ఈ కార్యం జరిగిస్తున్నాడు, ఎందుకు మా జీవితంలో శ్రమ వచ్చింది, ఎందుకు మా జీవితంలో ఈ కష్టం వచ్చిందని ఆలోచన ఉండదు. ఎక్కడైనా దిద్దుకోవాలా, సరి చేసుకోవాలా, ఎక్కడైనా లోబడాలా, ఇంకెక్కడైనా సరి చేసుకుని ఆయన చిత్తం చేస్తే ఆయన మనల్ని బలపరుస్తాడని ఆలోచన ఉండదు. వదిలేశాడు, వదిలేశాడు, వదిలేశాడు. దావీదంటే దేవుడికి ఇష్టం, అబ్రహాం అంటే దేవుడికి ఇష్టం, యెహోషువ అంటే దేవుడికి ఇష్టం. మమ్మల్ని ఎందుకు ఎందుకు ఇష్టపడతాడు దేవుడు? దావీదేమో స్పెషల్గా పుట్టుకొచ్చాడు, నువ్వేమో దావీదైనా, యెహోషువైనా, అబ్రహామైనా, మోషే అయినా, అహరోనైనా, ఎవరైనా ఆయన ఆజ్ఞలను, ఆయన పద్ధతుల్ని, ఆయన ఆలోచనలను అనుసరిస్తే వారిని గుండెల్లో పెట్టుకుంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దావీదైనా, నువ్వైనా, ఎవరైనా కూడా. మూడవ మాట చెప్పి నేను ఈ కీర్తన భాగాన్ని ముగించేస్తాను. మందిరం కూల్చబడింది కాబట్టి ఎలుగెత్తి ప్రార్థన చేశాడు. మాలో ప్రవక్త లేడన్నాడు కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేశాడు. చివరి వచనంలో మాకు రాయబడి ఉంది, పన్నెండవ వచనం చదవండి నాన్న.
పురాతన కాలం మొదలుకొని
ఏంటమ్మా? పురాతన కాలము మొదలుకొని నా రాజయ్యున్నాడు, మహారక్షణ కలగజేయువాడు ఆయనే.
దేవుడు నా రాజై ఉన్నాడు. దేశములో మహారక్షణ.
గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడొక్కడే నీ కుటుంబానికైనా, నీ దేశానికైనా, నీ రాష్ట్రానికైనా, నీ గ్రామానికైనా, నీ ఉంటున్న నీ పిల్లలకైనా, నీ సమస్తానికి మహారక్షణ కలగచేయువాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరండి నీ కుటుంబాన్ని కాపాడింది ఇంతకాలం? నేను నేను కాపాడినోడు మాటేనో, నిన్ను ఆశీర్వదించినోడు మాటేనో, నిన్ను దీనస్థితి నుండి ఉన్నతమైన స్థితికి ఎత్తిన హెచ్చించిన వాడి మాటేనో, అమ్మ మాట వింటావు, అక్క మాట వింటావు, చెల్లి మాట వింటావు, అన్న మాట వింటావు, ఊర్లో బీరకాయ పీసు మాట వింటావు, నీకు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, అందమిచ్చి ఇంత గొప్ప స్థాయికి దేవుడు తీసుకొస్తే మహారక్షణ ఇచ్చి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దయచేసి క్రైస్తవులు కాకముందు ఎలా ఉన్నారో నాకు తెలీదు, దేవుని పిల్లలు కాకముందు మీరు ఎలా ఉన్నారో నాకు తెలియదు. దేవుణ్ణి నమ్ముకున్నావా? బైబిల్ నమ్ముకున్నావా? దేవుని సేవకులు సేవకుడితో నడుస్తున్నావా? సంఘంలోకి వచ్చావంటే దేవుని మాట వినాలి, సేవకుని మాట వినాలి. అదే భక్తి, లేకపోతే అది భ్రష్టత్వమే. ఏం చెప్పండి? భక్తి అంటే దేవుని మాట వాక్యంలో చెప్పబడింది, సేవకుని మాట తూచా తప్పకుండా పాటిస్తేనే. అందుకనే మీకు చెప్తున్నాను, ఈ ఆసాపు ఎందుకు ఎలుగెత్తి ఏడ్చాడు అంటే, ఒకటి మందిరము ధ్వంసం అయిందని, అందుకు వాళ్ళు నిరాశ వచ్చింది. రెండవది మాలో ప్రవక్త లేడు అని. మూడవది ఏంటంటే మాకు రహ మహారక్షణ ఇచ్చింది, కలగజేసింది, కలగజేసేది నీవేనయ్యా. హల్లెలూయా. ఎవరయ్యా? నువ్వు జబ్బు పడినప్పుడు హాస్పిటల్కి వచ్చింది బంధువులు కాదు, స్నేహితులు కాదు. నువ్వు భయపడుతుంటే నీ కుర్చీలో నీ పక్కనే కూర్చుని, నీ మంచం దగ్గర కూర్చుని, కుమారుడా, కుమార్తె, నేనున్నా, నిన్ను స్వస్థపరుస్తా అని హాస్పిటల్ మెట్లెక్కింది దేవుడు. దేవునికి స్తోత్రం. దిక్కుమాలిన స్థితిలో ఉంటే, అడుక్కునే స్థితిలో ఉంటే, దిగజారిన బతుకు బతుకుతుంటే నీ పనిని హెచ్చించి, నీ చేతి పనిని దీవించి, నీకు జ్ఞానమిచ్చి, నీకు తెలివినిచ్చి, నీకు అందమిచ్చి, అన్ని సౌకర్యాలు సమకూర్చింది ఏ బీరకాయ పీస్ కాదు, దేవుడే. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఒక్క మాట అడుగుతున్నాను మిమ్మల్ని, మీరు సరిగ్గా సమాధానం చెప్పండి. ఇప్పుడు ఎవరు ఎక్కువ నీకు? దేవుడు ఎక్కువై ఉండాలి. ఆమేనానండి. ఎవరు ఎక్కువ? నాకు మీ అందరికంటే దేవుడు ఎక్కువ. మీ అందరికంటే, ఈవెన్ నా భార్య కంటే, నా బిడ్డల కంటే నాకు దేవుడు ఎక్కువ. దేవునికి స్తోత్రం. సేవ కంటే, సంఘము కంటే, నా తలంతుల కంటే, నా జ్ఞానము కంటే, నాకున్న డబ్బు కంటే, నాకున్న నగల కంటే నాకు దేవుడు ఎక్కువ. దేవునికి స్తోత్రం. ఇక్కడ దూకు చచ్చిపోమంటే ఇక్కడ దూకు చచ్చిపోతా నేను యేసయ్య కోసం. నువ్వు పదిసార్లు చుట్టూ తిరిగి ఎంత లోతు ఉంటుంది, దూకితే మళ్ళీ ఎలాగలాగో. అమ్మా వందనాలు, బాగున్నావా? నేనే బాగలేదు. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం.